శ్రీకాకుళం విప్లవ దా శ్రీకాకుళం విప్లవ విప్లవోద్యమ ధ్రువతార పైలా వాసుదేవరావు. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ప్రపంచాన్ని కుదిపివేసిన నక్స నక్సల్బరీ నిప్పురవ్వ రగులుతున్న సమయంలోనే బా యావత్ భారతదేశాన్ని సిక్కోలు వైపు కదం తొక్కేలా చేసింది శ్రీకాకుళం సాయుధ రైతాంగ తిరుగుబాటు. పంచాయతీ కృష్ణమూర్తి, సుబ్బారావు పాణిగ్రాహి, తామ్ర గజపతి, చిన్నబాబు, గోరంకల రా రాంబాబు లాంటి విప్లవీరుల కన్నా శ్రీకాకుళం. ఈ శ్రీకాకుళంలో అలాంటి జనం జన్మించిన వారే పైలా వాసుదేవరావు అన్నమాట. విద్యాదశ నుంచి రాజకీయాల పట్ల ఆకర్షితులైన పైలా పంతొమ్మిది వందల యాభై మూడు తన ఇరవై ఒకటో ఏట కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. ఉద్యమ అవసరారీత్యా సర్వేరు ఉద్యోగం నుంచి ఉపాధ్యాయ వృత్తిలోకి మారారు. పగలు పాఠాలు నేర్పుతూ రాత్రులు యువకులను రైతులను కూడగట్టి విప్లవ పాఠాలు నేర్పేవారు. ఆ తర్వాత ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి ఉద్యమంలో శ్రీకాకుళం ఉద్య రైతుల ఉద్యమమయ్యారన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్ ఇరవై ఐదున శ్రీకాకుళం సాయుధ గిరిజన రైతాంగ పోరాటం ప్రారంభమైంది. అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్ ఇరవై ఐదున శ్రీకాకుళం సాయుధ గిరిజన రైతాంగ పోరాటం ప్రారంభమైంది. పోరాటం ప్రారంభంలో అజ్ఞాతంలోకి వెళ్ళిన కామ్రేడ్ పైలా నలభై రెండు సంవత్సరాలు వెనుదిరగకుండా సాయుధ పోరాట రాజకీయాలని ఎత్తి ఎత్తిపట్టారన్నమాట. పైలా నేతృత్వం నడిచిన తెగింపు దళాల్లో సభ్యురాలుగా నమోదులైన సాయుధ దళాల్లో ఆరితేరిన ఉక్కు మహిళ చంద్రమ్మను పంతొమ్మిది వందల డెబ్బైలో వివాహం మాడారన్నమాట. ఈయన పంతొమ్మిది వందల డెబ్బైలోని చంద్రమ్మను వివాహం. దళాలకు నష్టం వాటిల్లుతుందని భావించిన కన్న బిడ్డల సైతం అమరుడు అత్తలూరి మల్లికార్జునరావు కుటుంబానికి ఇచ్చేసి పేగుబంధం కన్నా విప్లవోద్యమే గొప్పదని రుజువు చేశారు. అంటే దా కన్న బిడ్డని విప్లవ మల్లికార్జునరావు కుటుంబానికి దానం ఇచ్చారన్నమాట. వందల దారుల త్రుటిలో తప్పించుకున్నారు పైలా వాసుదేవరావు. అత్యంత నిర్బంధ కాలంలోనూ కామ్రేడ్ పైలా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటికి మిగిలి ఉన్న కామ్రేడ్స్ అందరినీ కూడదీశారన్నమాట. శ్రీకాకుళం రీజనల్ కమిటీ పునర్నిర్మించారని చేశారు. కేజీ సత్యమూర్తిని కలిశారు. చారు మజుందార్తో విభేదించి బయటకు వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చంద్ర పుల్లారెడ్డితో చర్చలు జరి కొనసాగించారు. నీలం రామచంద్రయ్య అమరు అమరులైన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యుడిగా కొనసాగారు. మచ్చలేని మహానాయకుడు పైలా మాస్టర్ ఎత్తిన ఎర్ర జెండాను అమరుడయ్యేంత వరకు దించలేదు. ఆయన జీవి బా జీవితం భవిష్యత్ తరాల విప్లవోద్యమం నాయకత్వం వహిస్తుందని C P I M L New Democracy A P committee సభ్యులు కోరుకుంటున్నారు.
ఇప్పుడు శ్రీకాకుళం వైపు చూశారు ప్రపంచవ్యాప్తం. ఎందుకంటే శ్రీకాకుళం పోరాటం భారతదేశ విముక్తికి దారితీస్తుందన్న చైనా అధికార మాధ్యమం పెకింగ్ రేడియో ప్రకటనతో ఈ ఉద్యమం ఉద్రిక్తత తార్కాణం. అప్పట్లోని ఈ శ్రీకాకుళం సాయుధ రైతాంగ సాయుధ పోరాటం చైనా అధికార మాధ్యమైన పెకింగ్ రేడియోలో కూడా వచ్చింది. ఆ ఉద్యమానికి ఉద్దానంలోనే ఈ ఉద్యమానికి వన పూసిన వెలుగు చుక్కే ఈ పైలా వాసుదేవరావు అనమాట. సిక్కులు శ్రీకాకుళం విప్లవం ఉద్యమానికి ధృవతారల ఈ పైలా వాసుదేవరావు. అందుకని అందరికీ తెలుసుకోవాలి పైలా వాసుదేవరావు గురించి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.